Abhaya news కు స్వాగతం. జయచంద్రారెడ్డి ఎక్కడా? పోలీసుల అదుపులో ఉన్నట్లు వచ్చిన కథనాల్లో వాస్తవమెంత? రాజేష్ అప్రూవర్గా మారుతారా? నకిలీ మద్యం కేసులో విస్తుపోయే విషయాలు తెలుసా? ములకలచెరువు నకిలీ మద్య కేసులో జరుగుతున్న పరిణామాలు తెలుసుకునే ముందు ఇంతవరకు Abhaya News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇటీవలి కాలంలో రాష్ట్ర రాజకీయాల్లో పెను దుమారం రేపిన కేసుల్లో అత్యంత ప్రధానమైంది నకిలీ మద్యం కేసు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం ములకల చెరువులో బయటపడ్డ ఈ కేసు టీడీపీ బహిష్కృత నేత, తంబళ్లపల్లి మాజీ ఇన్ఛార్జ్ దాసరిపల్లి జయచంద్రారెడ్డి చుట్టూ తిరుగుతోంది. దాదాపు రెండున్నర నెలల క్రితం బయటపడ్డ నకిలీ మద్యం తయారీ వ్యవహారంతో అప్పటికప్పుడు జయచంద్రారెడ్డిని టీడీపీ అధిష్టానం బహిష్కరించింది. అయితే అప్పటికే లిక్కర్ వ్యాపారాల నిమిత్తం దక్షిణాఫ్రికాలో ఉన్న జయచంద్రారెడ్డి నకిలీ మద్యం తయారీతో తనకెలాంటి సంబంధమూ లేదంటూ మొదట్లో ఒక వీడియో విడుదల చేశారు.
తంబళ్ళపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు నేను ఆఫ్రికాలో ఉన్న నా వ్యాపార నిమిత్తం నా వ్యాపారాలు చూసుకోవడానికి ఇక్కడికి వచ్చిన. కానీ మనమంటే గిట్టని, మన మీద ఏ బురద జల్లాలన్నా ఏది లేకపోవడంతో ఈరోజు తమ మొలకల చెరువులో మద్యం తయారు చేస్తున్నారని, మద్యం ఉందని ఎక్సైజ్ వాళ్ళు పట్టుకుంటే అది కూడా నాకు అంటగట్టడం ఎంతవరకు సమంజసం? నేను కూడా ఇందాక సోషల్ మీడియాలో చూశాను. నాకు మద్యంలో యా షాపులు లేవు. మద్యం వ్యాపారంలో ఇండియాలో నేను ఎక్కడా లేను. కానీ ఈ అది కల్తీ మద్యమా లేకపోతే యా మద్యం అనేది నిగ్గు తేల్చడానికి ఎక్సైజ్ ఎక్సైజ్ శాఖ పటిష్టంగా ఉంది. నేను ఎక్సైజ్ సిఐ గారిని కూడా మాట్లాడడం జరిగింది, ఏం జరిగింది ఏమని. వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తున్నాం సార్, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఏం జరిగింది అనేది ఎంక్వైరీ చేస్తున్నామన్నారు. దాంట్లో ఎవరున్నా కూడా ఎక్సైజ్ శాఖను సీరియస్గా తీసుకోవాలని చెప్పి, నా నియోజకవర్గంలో ఇట్లాంటివి జరగకూడదని చెప్పి మనవి చేసుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ఇట్లాంటి విమర్శలకు ఎప్పుడు మనం భయపడలేదు. మనమేమి ఎక్కడ ఇసుక మైనింగ్ చేయాలా, ఇసుకెత్త పోయి కర్ణాటకకో చెన్నైకో అమ్మలా, మనమేమి ఎక్కడ పర్మిషన్ లేకున్నా కంకర కొట్టలే, మనం ఇంతవరకు ఏ ఇల్లీగల్ పనులు చేయాల. ఎందుకంటే మనకు కావాల్సింది నియోజకవర్గం అభివృద్ధి. నియోజకవర్గం అభివృద్ధి మాత్రమే మనం చూస్తాం తప్ప వేరే వాటితో మనకు పని లేదు. ఇట్లాంటివి ఎన్ని నా నాకు మీరు అంటగట్టినా నా నియోజకవర్గ ప్రజలకు తెలుసు నేనేమనేది. నాకు వ్యాపారాలు ఉన్న విషయం నిజ లిక్కర్ వ్యాపారాలు ఉన్నది ఆఫ్రికాలో, నేను ఇక్కడ ఉన్నది దాదాపుగా ఒక నెల నుంచి నేను ఇక్కడ నా పనుల నిమిత్తం ఉన్నా. అక్కడేదో జరిగిన దానికి నాకు అంటగట్టడం ఎంతవరకు సమంజసమో మీరే ఆలోచించుకోవాలని చెప్పి చెప్తున్నాను. ఎక్సైజ్ శాఖకు పోలీస్ శాఖకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, దీని వెనక ఎవరున్నారో వాళ్ళను పట్టుకొని అరెస్ట్ చేయాలని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను.
క్రమంగా అందరి వేళ్లు ఆయన వైపు చూపుతుండటంతో జయచంద్రారెడ్డి ఎవరికీ అందుబాటులోకి రాకుండా ఒకరకంగా అజ్ఞాతంలో ఉంటున్నారు. అయితే ఇటీవల జయచంద్రారెడ్డి పిఏ రాజేష్ను, పనిమనిషి వీరస్వామి అన్బురసు అలియాస్ రాజులను పోలీసులు అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. దీంతో కొంతకాలంగా నిశ్శబ్దంగా ఉన్న ములకల చెరువు నకిలీ మద్యం కేసు మళ్లీ వార్తల్లో నిలిచింది. పిఏ రాజేష్, పనిమనిషి రాజు వాంగ్మూలం ఆధారంగా పోలీసులు పొందుపరచిన రిమాండ్ రిపోర్టులో జయచంద్రారెడ్డి పాత్రను స్పష్టంగా తెలియజేశారు. జయచంద్రారెడ్డి, ఆయన బావమంత్రి గిరిధర్ రెడ్డి, అద్దేపల్లి జనార్దన్ రావు తదితరులు నకిలీ మద్యం తయారీ గురించి చర్చించుకున్న విషయాలను సుస్పష్టం చేశారు. ములకల చెరువులో దొరికిన తీగను కదిలించిన పోలీసులకు ఇబ్రహీంపట్నంలో డొంక కదిలింది. అంతటితో ఆగకుండా వైసీపీ నేతలు జోగి సోదరులు సహా బెంగళూరు, హైదరాబాదు తదితర ప్రాంతాల్లో ఉన్న దీని మూలలను సైతం ఛేదించారు. ములకల చెరువు కేసులో మొత్తం ఇరవై మూడు మందిపై ఎఫ్ఐఆర్ నమోదు కాగా అందులో జయచంద్రారెడ్డిని ఏ సెవెంటీన్గా, ఆయన బావమంత్రి గిరిధర్ రెడ్డిని ఏ ఎయిటీన్గా చేర్చారు. ఈ కేసులో వీళ్లిద్దరూ మినహా అందరూ అరెస్టై ప్రస్తుతం జ్యుడిషియల్ రిమాండులో ఉన్నారు. పిఏ రాజేష్, పనిమనిషి రాజులను అరెస్టు చేసిన సమయంలో జయచంద్రారెడ్డి కూడా పోలీసుల అదుపులో ఉన్నట్లు మీడియాలో కథనాలు వెలువడ్డాయి. అయితే జయచంద్రారెడ్డి అప్పటి నుంచి దక్షిణాఫ్రికాలోని ఉన్నారని, ఇండియాకు రాలేదని తెలుస్తోంది. దీన్ని బట్టి ఆయన అరెస్టు మరింత ఆలస్యం అవుతుందని పోలీసు వర్గాలు భావిస్తున్నాయి. తీవ్ర సంచలనం సృష్టించిన ఈ కేసులో అందర్నీ అరెస్టు చేసి అభియోగ పత్రాలు కోర్టుకు సమర్పించే వరకు ఇప్పటికే జైల్లో ఉన్నవారికి బెయిల్ వచ్చే అవకాశాలు చాలా తక్కువని తెలుస్తోంది. ఇదిలా ఉండగా జయచంద్రారెడ్డి ముందస్తు బెయిలు కోసం తీవ్రంగా శ్రమిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం.
ఇందుకోసం తంబళ్లపల్లి నియోజకవర్గానికి చెందిన ఆయన అనుచరుడు ఒకరు బాగా పనిచేస్తున్నారని అంటున్నారు. రాజేష్ విషయంలోనూ ఆయన చురుగ్గా వ్యవహరించి చివరకు అరెస్టు వరకు తెచ్చారన్నది జయచంద్రారెడ్డి అత్యంత సన్నిహిత వర్గాల సమాచారం. అతి తెలివి ప్రదర్శించి ఏకంగా ప్రభుత్వంపైనే కేసు వేయాలనే ప్రయత్నంలో రాజేష్ అరెస్టైనట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. నకిలీ మద్యం తయారీ వ్యవహారం బయటపడటంతో ఎక్సైజ్ శాఖ అధికారులు ములకల చెరువులో రాజేష్ పేరు మీద మద్య దుకాణం, పీటీఎల్లో కట్టా సురేంద్రనాయుడు పేరు మీద ఉన్న మద్యం దుకాణాలను సీజ్ చేశారు. అయితే ముందస్తు నోటీసు ఇవ్వకుండా షాపులు ఎలా సీజ్ చేస్తారంటూ ఓ వ్యక్తి ఇచ్చిన సలహా మేరకు హైకోర్టులో పిటిషన్ వేసేందుకు సిద్ధపడ్డారు. ఇందులో భాగంగా ఆ వ్యక్తి రాజేష్ను తీసుకుని అమరావతికి వెళ్లి హైకోర్టులో పిటిషన్పై సంతకాలు, గుర్తులు వేయించి ఆ పత్రాలను న్యాయమూర్తికి అందజేసిన సందర్భంలో విషయం తెలుసుకున్న న్యాయమూర్తి కీలకమైన కేసులో నిందితుడుగా ఉన్న వ్యక్తి హైకోర్టుకు వచ్చినా పోలీసులు ఏం చేస్తున్నారని మందలించారని తెలిసింది. దీంతో అప్రమత్తమైన పోలీసులు అత్యంత చాకచక్యంగా రాజేష్ను అరెస్టు చేశారని ఆ విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. అయితే జయచంద్రారెడ్డి సహా ఆయన అనుచరవర్గాన్ని కాపాడేందుకు ఓ బలమైన శక్తి బాగా పనిచేస్తున్నట్లు నియోజకవర్గంలో చర్చ నడుస్తోంది. వారి వెనుక ఎంత బలమైన శక్తులు ఉన్నప్పటికీ అరెస్టు కాని సరెండర్ కానీ కాక తప్పదని న్యాయవర్గాలు అంటున్నాయి. ఇందులో మరో ట్విస్టు కూడా జరగవచ్చని కొందరు చెబుతున్నారు. రాజేష్ అప్రూవర్గా మారే అవకాశం ఉన్నట్లు మరికొందరు కొత్త బాంబు పేలుస్తున్నారు. జయచంద్రారెడ్డి ఇండియాకు వచ్చేంతవరకు పోలీసులు సంయమనం పాటిస్తారా, లేక ఇంటర్పోల్ సహకారంతో అక్కడే అరెస్టు చేసి తీసుకువస్తారా అన్నది త్వరలో తెలిసే అవకాశాలున్నాయి. ఇది ఇప్పటివరకు ఉన్న సమాచారం. మరింత సమాచారంతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. Abhaya News ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.